అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు ఐటీడీఏలో జరగాల్సిన కౌన్సిలింగ్ను స్టాఫ్ నర్సులు బహిష్కరించారు. 68వ జీవో ప్రకారం నియమితులైన తమను జనరల్ సీనియారిటీ లిస్టులో చేర్చాలని, ప్రమోషన్లు, బదిలీలు కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. గత 15 సంవత్సరాలుగా ప్రమోషన్లు, బదిలీలు లేక ఇబ్బందులు పడుతున్నామని స్టాఫ్ నర్సులు ఆవేదన వ్యక్తం చేశారు. అదే జీవో ప్రకారం ఇతర జిల్లాలలో నియమితులైన వారికి జనరల్ సీనియారిటీ లిస్టులో కలిపి ప్రమోషన్లు, బదిలీలలో ప్రాధాన్యత కల్పిస్తున్నారని, అయితే తమకు ఎటువంటి అవకాశాలు కల్పించడం లేదని వారు వాపోయారు. తమకు న్యాయం జరిగే వరకు ఐటీడీఏ కౌన్సిలింగ్లో పాల్గొనబోమని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో A Sanjeevana, K Bhimalamma, K Suryakumari, T Kondamma, K Nagamani, G Sugunamma తదితరులు పాల్గొన్నారు.
జీవో నెంబర్ 16లోని 2011లోని జనవరిలోని 23 మంది జాయినింగ్ అయ్యారండి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోని. మమ్మల్ని జనరల్లో యాడ్ చేయట్లేదు. గత 15 సంవత్సరాలుగా ఏజెన్సీలోనే చేస్తున్నాము. జనరల్లో యాడ్ చేయక మేము ప్రమోషన్ల విషయంలో లాస్ అయిపోతున్నాము. పార్వతీపురం ఐటీడీఏలు అన్నీ యాడ్ చేశారు. ఓన్లీ ఏఎస్ఆర్ ఒకటే సపరేట్ చేస్తున్నారు. మమ్మల్ని జనరల్లో యాడ్ చేస్తే మేము కౌన్సిలింగ్కి అటెండ్ అవుతాం. జోనల్ పోస్ట్ ఆఫీస్ డిస్ట్రిక్ట్ లెవెల్లోని మాకు కౌన్సిలింగ్ జరిపిస్తున్నారు. ఇంతటి అన్యాయం చేయిస్తున్నారు. 68 జీవోలో అటెండ్ జాయినింగ్ అయిన వాళ్ళందరికీ ప్రమోషన్స్ ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, అన్నీ జరుగుతున్నాయి. మా విషయానికి వచ్చిన తర్వాత ఓన్లీ స్టాఫ్ నర్సెస్ విషయానికి వచ్చేసరికల్లా ఏఎస్ఆర్ వాళ్ళు సపరేట్ చేస్తున్నారు. గత 15 సంవత్సరాలుగా పిహెచ్సిలోనే మగ్గిపోతున్నాము. మాకు ప్రమోషన్స్ రావట్లేదు. జనరల్లో మమ్మల్ని యాడ్ చేయట్లేదు. ఇంతటి అన్యాయం ఓన్లీ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న స్టాఫ్ నర్సెస్కే జరుగుతుంది. కాబట్టి మేము కౌన్సిలింగ్ అటెండ్ అవ్వడానికి వ్యతిరేకిస్తున్నాము.
ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్లు కానీ ఎటువంటి అవకాశం మాకు కల్పించట్లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే 68 జీవో ప్రకారం అపాయింట్మెంట్ అయిన వాళ్ళు మా వాళ్ళు కూడా చాలామంది కిందనే పనిచేస్తున్నారు. వాళ్ళకి అప్పుడు అవకాశం కల్పించారు. ఇప్పుడు మాత్రం 2020, 2011 అప్పటి నుండి ఏమవుతుందంటే ఏజెన్సీకి కంపల్సరిగా మీరు వెళ్ళి పని చేయాలి అనేసి చెప్పడం వల్ల ఏజెన్సీకి మేము రామండి అంటే వాళ్ళ చేత అన్విల్లింగ్ అనేసి లెటర్లు రాయించేసుకొని ప్లెయిన్ వాళ్ళని ప్లెయిన్లో ఉంచేసి ఏజెన్సీ వాళ్ళకి ఏజెన్సీలో ఉంచేస్తున్నారు. కాబట్టి ఇది డివైడ్ అప్పటి నుండి మాకు అన్యాయం జరుగుతుంది. అప్పటి నుండి డివైడ్ చేసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏజెన్సీకి రాబడతారన్న ఉద్దేశంతో ఈ 68 జీవోని పెట్టుకొని అడ్డం పెట్టుకొని వాళ్ళందరూ కిందనే ఉండిపోతున్నారు. మరి అలాంటప్పుడు మేము 35 సంవత్సరాలు సర్వీస్ చేసుకొని ఏజెన్సీలోనే ఇంతకాలం సర్వీస్, మీరు ఇక్కడ ఏజెన్సీలోనే ఉండాలి అనేసి అంటే మాకు గైడ్లైన్స్ చూపెట్టమనండి. మాకు గైడ్లైన్స్ చూపెట్టమనండి మేము. ఎందుకంటే 68 జీవోలోనే మీరు అపాయింట్మెంట్ అయ్యారు, మీరు కిందకి వీల్లేదు అనేసి అంటున్నారు. జోనల్లో కలపట్లేదు, ప్రమోషన్కి ఎలిజిబుల్ లేదంటున్నారు. మరి ఏ విధంగా మాకు ప్రమోషన్లు వస్తాయి చెప్పండి? అంటే ఏజెన్సీ వాళ్ళు ఏజెన్సీలోనే ఉండిపోవాలి, కింద వాళ్ళు కింద వాళ్ళు ఉండిపోవాలి, ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా వాళ్ళు అంటే జోనల్ పోస్ట్ మేము జోనల్ క్యాడర్కి మేము ఏ విధంగా వస్తాము?
జోనల్లో ఏ విధంగా మేము యాడ్ అవుతాం? మాకు ప్రమోషన్లు ఏ విధంగా వస్తాయి? మాకు అలా వేరుగా చూసినట్లయితే ఓన్లీ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళకి వేరు చేస్తున్నారు. శ్రీకాకుళం కానీ, మన్యం జిల్లా కానీ, విజయనగరం జిల్లా కానీ ఇవన్నీ జోనల్లో కలుపుతున్నారు. వాళ్ళకి ప్రమోషన్లు వస్తున్నాయి. ఓన్లీ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళకి విడిగా కౌన్సిలింగ్ జరిపించడం వల్ల వీళ్ళు కౌన్సిలింగ్లో ప్రమోషన్లు యాడ్ అవ్వట్లేదు. మరి వీళ్ళకి ఏ విధంగా ప్రమోషన్లు వస్తాయండి? అందుగురించే మేము ఈ విషయంలో మాత్రం మేము ఖండిస్తున్నాం.
డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇప్పుడు జరుగుతుంది.
డిస్ట్రిక్ట్ లెవెల్లోని కౌన్సిలింగ్ జరిపించాలంటే అది మేము కౌన్సిలింగ్కి మేము సూపర్వైజర్లు కానీ స్టాఫ్ నర్సులు కానీ మేము అటెండ్ అవ్వడానికి మేము ఎవ్వరూ విల్లింగ్లో లేము. మాకు జరిపిస్తే జోనల్ వైజ్ 3 జిల్లాలు కలిపి జనరల్లో యాడ్ చేసి కౌన్సిలింగ్ జరిపిస్తే మేము కౌన్సిలింగ్కి అటెండ్ అవుతాము.
జోనల్ జనరల్లో
లేకపోతే మేము సేమ్ ప్లేస్లో మేము న్యాయ పోరాటం చేస్తాం.
న్యాయం
మాకు కావాల్సిన న్యాయం జరిగేంత వరకు మేము న్యాయ పోరాటం మేము చేయదలుచుకున్నాము.
న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటం.
మేము కౌన్సిలింగ్ అయితే అటెండ్ అవ్వము.